ఇరవై రెండు వేల నూట ఇరవై రెండు మంది వన్ నాట్ ఎయిట్ మినిట్స్ సూర్య నమస్కారాలు సామూహికంగా చేసి గిన్నీస్ రికార్డ్ సాధించారు. ఈరోజు రాష్ట్రంలో ఒక లక్ష ముప్పై మూడు వేల దగ్గర దగ్గర ఒక లక్ష ముప్పై వేలు పైన లొకేషన్స్లో చేశారు. అక్కడ కూడా రికార్డ్స్ అన్ని మీరు చూస్తే more than two crores participate చేశారు. రెండు కోట్ల పదిహేడు లక్షల మంది పార్టిసిపేట్ చేసే పరిస్థితికి వచ్చారు. లక్ష నలభై నాలుగు వేల మంది యోగా ట్రైనర్స్ తయారయ్యారు ఈ షార్ట్ టైంలో. సర్టిఫికెట్స్ కూడా నేను చెప్పాను, ఒక లక్ష ఎనభై ఒక ఒక లక్ష ఒక కోటి ఎనభై లక్షల మంది వన్ డే కానీ త్రీ డేస్ కానీ పార్టిసిపేట్ చేసి సర్టిఫికెట్స్ ఇచ్చాం. సో ఇవన్నీ కూడా కేంద్రం కూడా దీన్ని ప్రమోట్ చేయడానికి టీ షర్ట్స్ అన్నీ దగ్గర దగ్గర ఐదు లక్షలు పంపించారు, మ్యాట్స్ ఐదు లక్షలు పంపించారు. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉపయోగించాం. డేటా అంతా మీకు ఇస్తాను. ఈరోజు ఆ డేటాను బట్టి మీరు కూడా ఆర్టికల్స్ రాయాలంటే రాయొచ్చు. మిమ్మల్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఫస్ట్ టైం ఒక మంచి కార్యక్రమానికి మీరందరూ కూడా ముప్పై రోజులు ప్రమోట్ చేశారు. పేపర్లో, టీవీల్లో, సోషల్ మీడియాలో ఎక్కడికక్కడ మీరు కూడా వాలంటరీగా సపోర్ట్ చేశారు. కానీ మీరు కూడా బెనిఫిషరీస్, జాగ్రత్తగా చేసుకుంటే, యోగా చేసుకుంటే మీకు కూడా స్ట్రెస్ తగ్గుతుంది. ఎందుకంటే ఈ స్ట్రెస్ ఫ్రీ లైఫ్ అవసరం. అలాంటిది మీరు కూడా దీన్ని అవలంబించాల్సిందిగా కోరుకుంటూ, మేము కూడా దీన్ని ఒక ఒక మంచి కాఫీ టేబుల్ బుక్ తీసుకొచ్చి ఇన్స్పిరేషన్ కింద ఎట్లా తీసుకుపోవాలనో లాజికల్గా తీసుకెళ్తాం. అదే సమయంలో ఒక వీడియో కూడా తీసుకొని దీన్ని ఏ విధంగా ప్రమోట్ చేయాలనో ప్రమోట్ చేస్తాం. ఇంటర్నేషనల్గా, నేషనల్గా, లోకల్గా చేస్తాం. ఇంకొక పక్క visakhapatnam డిక్లరేషన్ తీసుకొస్తాం. Eleventh international yoga day Visakhapatnam declaration. ఆ డిక్లరేషన్లో మనం ఏమి చేయగలుగుతాం? యోగాధ్యయన పరిషత్ ఉంది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎనభై ఏడులో మనం ఒక చట్టాన్ని తీసుకొచ్చాం, ఒక యోగాధ్యయన పరిషత్ని క్రియేట్ చేశాం. ఇక్కడ అది కూడా బైఫర్కేషన్ చేయలేకపోయాం. ఇమ్మీడియట్గా ఒక యోగాధ్యయన పరిషత్ తీసుకొస్తాం. అవసరమైతే ఏమేమి వస్తున్నాయో అందరితో మాట్లాడిన తర్వాత మీకు అనౌన్స్ చేస్తాం. దాని ప్రకారం ఏ విధంగా లాజికల్గా తీసుకెళ్ళాలి.
ఇది ఒక గేమ్ చేంజర్. ప్రివెంటివ్ హెల్త్కి ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం హెల్త్లో. ఒక్క ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కిందనే నాలుగై ఐదు వేల కోట్ల పైన ఖర్చు పెడుతున్నాం. ఎంతైనా కూడా ఫార్మాస్యూటికల్స్ తింటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. Chemicals are always chemicals. ఇంకొక పక్కన ఆపరేషన్లు చేసుకుంటే బాడీస్ కట్ చేయడమే. నేచర్గా వచ్చిన బాడీని మనం మిస్యూజ్ చేసి ఆపరేషన్లు చేసుకున్నారంటే అక్కడి నుంచి డ్యామేజ్ డ్యామేజ్. కాలు ఇరిగితే ఇరిగిన కాలే, లేకపోతే హార్ట్ ఆపరేషన్ చేసుకుంటే హార్ట్ ఆపరేషనే. కానీ మనం జాగ్రత్తగా చేయగలిగితే బెటర్ లైఫ్ స్టైల్స్. నేను ఏదో డిసిప్లిన్ మాట్లాడడం లేదు. You enjoy under the same time one day one hour every day for yourself. మీకోసం వన్ అవర్ అంటే five percent of your time you spend it, then you can see the difference, miracles. మీరు మీ కుటుంబానికి భారం గారు, రాష్ట్రానికి కూడా భారం గారు. రెండు విధాల. మీ కుటుంబం మీరు అనారోగ్యం అయితే కుటుంబం అంతా సఫర్ అవుతుంది, మిమ్మల్ని హాస్పిటల్ తీసుకుపోవాలా తీసుకురావాలా. రెండోది రాష్ట్రానికి భారం, ఎందుకు మీకు ఆరోగ్య ఖర్చులు కన్నీ ఖర్చు పెట్టాలి. మళ్ళీ ఆ డబ్బులుంటే వెల్ఫేర్ ఖర్చు పెట్టచ్చు, ఎంపవర్మెంట్కి ఖర్చు పెట్టచ్చు. So many ways we can do it. So దీన్ని ఇంకా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తాం. ఇప్పుడు మీరు చూస్తే Bill Gates Foundation, Government of Andhra Pradesh ఒక వర్క్ చేస్తున్నాం, digital health records through A I. Bill Gates Foundation is willing to come. Technology, knowledge రెండు తీసుకొస్తారు. Preventive health, real time monitoring, curative, cost effective health ఏ విధంగా చేయాలని వర్కౌట్ చేస్తున్నారు. దానికి yoga, naturopathy is a game changer. నేను అదే పిఎం గారు మీటింగ్లో చెప్పాను, yoga, then naturopathy, then Ayurveda, ఇవన్నీ మనకు వారసత్వ సంపద. దాన్ని రివైవ్ చేసిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రెండో పక్కన ఏదైతే గ్రీన్ ఎనర్జీ, ఇంకొక పక్కన మీరు చూస్తే స్వచ్ఛ భారత్, మూడోది నేచురల్ ఫార్మింగ్. ఈ మూడు కూడా చూస్తే నేచర్ని ఏ విధంగా ప్రొటెక్ట్ చేయొచ్చునో, తద్వారా మానవులకి మనుషులకి ఏ విధంగా బెనిఫిట్ వస్తుందో కూడా ఎస్టాబ్లిష్ చేశారు. ఈ ఆరు లాజికల్గా తీసుకపోతే మనం ఊహించనటువంటి ఫలితాలు వస్తాయి. ఈరోజు వారి స్పీచ్లో కూడా మీరు వింటే భూమికి హెల్త్కు ఉండే సంబంధం, వన్ ఎర్త్ వన్ హెల్త్. రెండోది నేచర్ని, ప్లానెట్ని కూడా మనం ప్రొటెక్ట్ చేసుకోవడం. Green energy, what is happening earth మనం చూస్తే టోటల్ పొల్యూషన్, ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ కొట్టి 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 అది మొత్తం పొల్యూట్ అయిపోయింది. ఇటీవల కాలంలో మీరు చూస్తే పంజాబ్ నుంచి ఒకప్పుడు దేశానికి అన్నం పెట్టిన రాష్ట్రం పంజాబ్, ఈరోజు ఢిల్లీకి ఎవ్రీడే ఒక ట్రైన్ క్యాన్సర్ పేషెంట్తో వస్తుంది, స్పెషల్ ట్రైన్. మేము కూడా టాప్ ఎయిట్ నైన్ డిసీజెస్ అని ఐడెంటిఫై చేసాం. అవన్నీ కూడా లాజికల్గా తీసుకెళ్తాం. దానికి నాంది పలికిన రోజు ఈరోజు International Yoga Day. Will work it out.
Sir, హుద్హుద్లో కూడా వైజాగ్ మీడియా అంతా మేము తెల్లవారులు మీతోనే తిరిగాం సార్. మీరు అక్కిపల్లి తీసుకెళ్ళి మమ్మల్ని అక్కడ మమ్మల్ని నిలబెట్టి మీరు రంపంతో కోసారు మీరు. అలా వైజాగ్ మీడియా మీకు.